ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్ల పూర్తి కావస్తున్నటువంటి తరుణంలో ఆగ మేఘాల మీద రాష్ట్రంలో క్రీడాకారుల పైన, క్రీడా మైదానాల పైన, యువత పైన అమితమైనటువంటి ప్రేమ చూపించడం అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆడుదాం ఆంధ్ర పేరుతో వైసీపీ ప్రభుత్వం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఏడు సచివాలయాల్లో తొమ్మిది వేల నలభై మూడు క్రీడా మైదానాల్లో పెద్ద ఎత్తున క్రీడా పోటీలు నిర్వహించి ఆడుదాం ఆంధ్ర పేరుతో యాభై రోజులుగా డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా కోటి ఇరవై ఏడు లక్షల మంది పోటీల్లో పాల్గొనడానికి క్రీడాకారులు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. ముప్పై ఏడున్నర లక్షలు మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొని పెద్ద ఎత్తున వాళ్ళ ప్రతిభని కనబరిచారు. రెండు లక్షల తొంభై మూడు వేల పోటీలు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో సచివాలయాల వారీగా నిర్వహించామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆడుదాం ఆంధ్ర అనేది పూర్తిగా అవినీతిమయం. అడుగడుగునా అధికార దుర్వినియోగం చేయడమే ఆడుదాం ఆంధ్ర యొక్క ముఖ్య ఉద్దేశం. వైసీపీ కార్యకర్తలు, వాలంటీర్లే క్రీడాకారులుగా ఇవాళ వ్యవహరించినటువంటి తీరు ఏదైతే ఉందో ఆ యొక్క తీరు పూర్తి స్థాయిలో తేటతెల్లమైంది.
క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జనసేన నాయకులు చెప్పిన టీములకే గెలుపు టీములుగా ప్రకటించారు. పూర్తిగా వైసీపీ నాయకులకి, వైసీపీ కార్యకర్తలకి ఈ ఆడుదాం ఆంధ్ర అనేది ఇవాళ పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు దోచుకోవడానికి, అధికార దుర్వినియోగం చేయడానికి రానున్నటువంటి నెల రోజుల్లో సార్వత్రిక ఎన్నికల ముందర ఆడుదాం ఆంధ్ర పేరుతో యువత ఓట్లని వీళ్ళు మభ్య పెట్టి లోపరుచుకొని యువతని ఆకర్షించుకోవడానికి ఆడుదాం ఆంధ్ర అన్నది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ఈ క్రీడా పోటీలు నిర్వహించారన్నది చెప్పక తప్పదు. కేవలం ఆడుదాం ఆంధ్ర కోసం రాష్ట్ర ప్రభుత్వం నూట ఇరవై కోట్ల రూపాయల పైగా వెచ్చించిందంటే దీంట్లో ఎన్ని కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందో దీన్ని బట్టి అర్థం అవ్వాలి. ఎక్కడ చూసినా మొట్టమొదటి చూసాం మనం, క్రీడా సామాగ్రిని బ్యాట్లు విరిగిపోయినాయి, ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో పర్యవేక్షణ కరువైంది, భోజన వసతి సౌకర్యాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి, క్రీడాకారులు అవస్థలు పడుతున్నటువంటి సందర్భాలు చూసాం మనం. క్రీడాకారులకు సరైనటువంటి భోజనం కూడా పెట్టినటువంటి పాపం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి చెల్లింది. క్రీడాకారుల్ని సరైనటువంటి వసతి అవకాశాలు కూడా ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. మొన్నటి మొన్న మంత్రి రోజా గారు ఎవరైతే స్పోర్ట్స్ మినిస్టర్ ఉన్నారో రైల్వే గ్రౌండ్స్కి వచ్చినప్పుడు ఆ క్రీడాకారుల పరిస్థితి చూస్తే, వారి ఆహారాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఖాళీ ప్లేట్లు పట్టుకొని ఆ యొక్క భోజనం వడ్డించేటువంటి ప్రాంతాల్లో వాళ్ళు ఎగబడి భోజనం లేక కనీసం కడుపు నిండా తిండి పెట్టలేని దుస్థితి రాష్ట్ర ప్రభుత్వాన్ని. వాళ్ళకు వసతి సౌకర్యాలు లేవు, ఎక్కడికి వెళ్ళి నివసించాలో, ఎక్కడికి స్టే చేయాలో లేదు తెలియనటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో క్రీడాకారుల్ని అవమానించి యువతని తప్పుద్రోవ పట్టించి యువతకి ఆడుకుందాం రా అని చెప్పి వీళ్ళు మభ్యపెట్టి ప్రలోభ పెట్టి చేసేటువంటి కార్యక్రమం ఈ ఆడుదాం ఆంధ్ర అనేది. రాష్ట్ర ప్రభుత్వం నూట ఇరవై కోట్ల రూపాయలు వెచ్చిస్తే వైసీపీ ప్రభుత్వం ఉన్నటువంటి వైసీపీ పెద్దలు ఎవరైతే ఉన్నారో, శాప్ చైర్మన్ ఎవరైతే సిద్ధార్థ రెడ్డి ఎవరైతే ఉన్నారో, మంత్రి రోజారెడ్డి ఎవరైతే ఉన్నారో, వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఆడుదాం ఆంధ్ర పేరుతో ఐదు వందల కోట్ల రూపాయల పైగా స్పాన్సర్షిప్ల పేరుతో క్రీడా పోటీల్లో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సంస్థల దగ్గర నుంచి ఆడుదాం ఆంధ్ర పేరుతో దోచేశారు.
ఆడుదాం ఆంధ్ర అనేది అవినీతిమయంలో కూరుకుపోయింది. స్కీము స్కామ్ అనేది జగన్మోహన్ రెడ్డికి పెట్టినటువంటి విద్య. పబ్జీలు ఆడుకునేటువంటి రూమ్ లో కూర్చొని పబ్జీలు ఆడుకునేటువంటి సీఎం ఆడుదాం ఆంధ్ర పేరుతో యువత జీవితాలతో ఆటలాడుకున్నారు. ఎక్కడ జరిగిన ఈ క్రీడలు, ఎవరెవరు పాల్గొన్నారు, గెలిచేటువంటి టీముల్ని వీళ్ళు ప్రకటించకుండా వీళ్ళకి కావాల్సినటువంటి వైసీపీ నాయకుల యొక్క టీముల్ని, వీళ్ళు నాయకులు చేసి సూచించేటువంటి టీముల్ని, రిజిస్టర్ చేసుకోకుండా ఉన్నటువంటి టీముల్ని వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులు తీసుకొచ్చి ఆడించి వాళ్ళని గెలుపు గుర్రాలుగా వీళ్ళు ప్రకటించడం అంటే దాంట్లో ఆంతర్యం ఏంటి? క్రీడా మైదానం.